సుధీర్ తల్లికి ప్రమాదమని తెలిసి అసలు నిజాలు బయటపెట్టారట సుధీర్ తండ్రి. ఇప్పుడు ఆ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక ఆ విషయం పెద్ద సెన్సేషనల్ అనే చెప్పాలి. ఎందుకు అనంటే తాను కూడా ఇంటి దగ్గర లేడు. సుధీర్కి సంబంధించి తన తండ్రి కూడా మరొక పనిలో బిజీగా ఉన్నారట. అయితే ఇంట్లో మరి తన భార్య ఒక్కతే ఉండడంతో మరి ఎవరం కూడా చూడలేదు. కానీ తనకి ఏమైందో మాకు కూడా అప్పటి వరకు ఏమీ తెలియదు. కానీ ఇలా జరిగిందని తెలియగానే మరి అక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. వెళ్ళి వచ్చి రాగానే వెంటనే అక్కడికి నేను అందుకున్నాను. కానీ మరి తను ఏం జరిగిందో నాకైతే చెప్పలేదు. కానీ మొత్తానికైతే ఇంట్లో ఒంటరిగా ఉండడంతో మరి తనకి ఏం ఆలోచించిందో ఏమో కానీ మొత్తానికైతే బీపీ డౌన్ అయిపోయిందట. మరి ఏ విషయంలో ఇలా జరిగిందో మాకైతే తెలియదు. కానీ మొత్తానికి తను అనారోగ్యంగా ఉండడం మాకు చాలా బాధాకరమైన విషయమే. మా ఇంట్లో కూడా మరి సుధీర్ పెళ్ళి త్వరగా కావాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాం. అలా సుధీర్ పెళ్లి విషయంలోనే ఆలోచనలో ఉండిపోయి మరి తనకి బీపీ డౌన్ అయింది కావచ్చు, అందుకే ఇలా జరిగింది అంటూ కూడా మరి సుధీర్ తల్లి సుధీర్ తండ్రి మరి తల్లి గురించి కొన్ని విషయాలు చెప్పారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ వీటికి సంబంధించిన విషయాలు వేసే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి. ఎన్ని ఏదేమైనా నా భార్య త్వరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను. తనకి ఏమీ జరగకూడదు, తనకు జరిగితే మేమందరం ఏమైపోతామో అంటూ కన్నీరు పెట్టుకున్నారట మీడియా ముందు సుధీర్ తండ్రి.